HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
నేను చెప్పేదానికి ఏమీ లేదు. మీరేదన్నా అడిగితే జవాబు.
సార్, మీరు ఆల్రెడీ ఈడీ విచారణకు హాజరైనప్పుడు మీ పాత్ర ఏమీ లేదు అని చెప్పారు కాకినాడ పోర్టు వాటాల బదిలీకి సంబంధించిన వ్యవహారంలో. అదే కేవీ రావు ఇచ్చినటువంటి ఫిర్యాదుల భాగంగా మళ్ళీ సిఐడి మిమ్మల్ని విచారణ పిలిచింది, నోటీసులు స్పష్టంగా అదే అంశాన్ని పేర్కొన్నారు. ఏం చెప్తారు? మీకు ఈ వివాదానికి ఏమైనా సంబంధం ఉందా?
ఆ రోజైనా ఈ రోజైనా ఏ రోజైనా కూడా వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి, వాస్తవాలు అవాస్తవాలు కాలేవు. నాకు సంబంధించినంత వరకు ఈ యొక్క కాకినాడ సీపోర్ట్స్ విషయంలో కేవీ రావు ఇచ్చినటువంటి ఫిర్యాదు దురుద్దేశపూర్వకంతో కూడుకున్నటువంటిది, దాంట్లో రాజకీయ కుట్ర ఉంది అన్నటువంటి విషయాన్ని అప్పుడు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎప్పుడు కూడా చెప్తాను. ఈ కాకినాడ సీపోర్ట్స్కి సంబంధించి నాకు ఎటువంటి విషయాలు తెలియదు. నేను ఆది నుంచి అంతం వరకు నేను ఎక్కడా కూడా నా యొక్క ప్రమేయం లేదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నా. నా మీద చేసినటువంటి జరిగింది. ప్రధానంగా సంధించినటువంటి ప్రశ్నలో మొట్టమొదటిది కేవీ రావు మీకు తెలుసా అన్నటువంటిది. ముఖ పరిచయమే కానీ ఏదైనా సోషల్ ఫంక్షన్స్లో నమస్కారం అంటే పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం నాకు లేదు. గర్వాపసి అన్నటువంటిది అప్లై కాదు, నా మనసులో లేదు.
వేరే పార్టీ
మీరేమన్నా రికమెండ్ చేస్తున్నారా?
ఆలోచన ఏమైనా ఉందా?
జాతీయ పార్టీలో మీరు బీజేపీలో చేరతానే ప్రచారం ఉంది సార్. మీ గవర్నర్ ఇస్తానే ప్రచారం నడుస్తుంది ఉంది
కొంత బ్యాక్ అండ్ కూడా మీకు బీజేపీ ఉంది
దేశవ్యాప్తంగా మీకు పేరుంది, గుర్తింపు
అనే ప్రచారం నడుస్తుంది.
వాళ్ళు ముందు వస్తున్నారన్నా.
ఉంది.
నిజమా అబద్ధమా? మీరు భవిష్యత్తులో రాజకీయాల్లోకి వస్తారా?
అది ఆమె ఎక్కడ ఉందో చూడు, ఆమె ఎక్కడ ఉంది చూడండి.
నేనేం చెప్పాను?
రాజకీయాలు రామని చెప్పారు.
నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పాను.
వీడియో తీశారు.
వ్యవసాయం చేసుకుంటున్నాను.
మరి ఎందుకు?
దాని మీద కూడా మీరు పత్రికల వాళ్ళు చాలా చాలా కామెంట్స్ చేసినారు. ఈ వ్యవసాయదారుడు ఏందయ్యా ప్యాంట్ వేసుకొని షర్ట్ ఇన్షర్ట్ చేసుకొని ఏం వ్యవసాయం చేస్తాడని అని అన్నారు. అంటే వ్యవసాయదారులు మంచి చొక్కా మంచి ప్యాంట్ వేసుకోకూడదా మీ దృష్టిలో?
వేసుకో.
అలాంటప్పుడు వ్యవసాయదారుని మీరు కించపరిచినట్టు కాదా? గోచి పెట్టుకొని చేస్తేనే వ్యవసాయం. అర్థం చేసుకోవాలి, మనోభావాలను దెబ్బతీయకూడదు. వ్యవసాయం అని అంటే వ్యవసాయమే. నేను నిజంగా కూడా అదే చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు, ఈ రోజు వరకు నేను వేరే రాజకీయ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం లేదు. ఇటువంటి వాళ్ళు ఏదైతే నా మీద నిందలు మోపుతున్నారో, ఎవరైతే నిందలు మోపుతున్నారో వాళ్ళందరినీ కూడా నేను భవిష్యత్తులో, ఇప్పుడు నేను సిఐడికి యథార్థాలు చెప్పాను, వాస్తవాలు చెప్పాను, ఎవరు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారన్నటువంటి విషయం చెప్పాను. నాకు స్థానం లేదు, నా మనసు విరిగిపోయింది. మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు. కాబట్టే నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను. మీ చుట్టూ ఉండే వాళ్ళ చెప్పుడు మాటలు విని మీరు తప్పుదోవ పట్టొద్దు. మీకు ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు మీరు ప్రజలకు ఉపయోగపడతారు. మీరు నాయకులు, అధినాయకులు, ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసినటువంటి అనుభవం ఉంది. భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ప్రజలకు సేవ చేయాలి. కాబట్టి ఈ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళ మాటలు వినవద్దు అని నేను ఫోన్లో మాట్లాడినప్పుడు లండన్కి నేను చాలా స్పష్టంగా చెప్పాను. నా మనసు విరిగిపోయింది కాబట్టే నేను పార్టీ నుంచి బయట వచ్చాను.
కానీ మిమ్మల్ని ఆపాలనే ప్రయత్నం చేశారా ఏమన్నా?
రాజకీయాలను చేశారు. జగన్ గారే ఉండమని చెప్పారు.